వచ్చినప్పుడు స్టేజ్ కట్టారు. ప్రధానమంత్రి వచ్చినప్పుడు, ప్రధానమంత్రి అంటే ఇందిరాగాంధీ క్యాండిడేట్ మళ్ళా పోటీ చేస్తూ ఉంది కాబట్టి, ఎలక్షన్ మొదలైంది కాబట్టి లౌడ్ స్పీకర్ పెట్టారు, స్టేజ్ కట్టారు, బ్యారికేడ్స్ కట్టారు, పోలీస్ పర్సనల్ని సెక్యూరిటీకి పెట్టారు. ఇది ఫస్ట్ కారణం. ఈ కారణం ద్వారా 123 paragraph 7 Representative of People's Act కింద ఇన్వాలిడేట్ చేశారు. ఆమెను 6 సంవత్సరాల వరకు పబ్లిక్ పోస్ట్లో ఉండకూడదు, she should not hold any public post. First count. Second తెలుసా ఏందో? యశ్పాల్ కపూర్, ఆమె ఓఎస్డి, శ్రీమతి ఇందిరాగాంధీకి ఓఎస్డి, ఎలక్షన్ ఏజెంట్గా పెట్టింది ఆమె. గెజెటెడ్ ఆఫీసర్ ఆయన. ఆయన ఏం చేశాడంటే 13 January 1971 resign చేశాడు. అది నోటిఫికేషన్ అయిండేది ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ నుంచి 25 జనవరి. ఫిబ్రవరి 3వ తేదీ ఎలక్షన్ ఏజెంట్గా నియమించింది శ్రీమతి ఇందిరాగాంధీ. కానీ ఈ వ్యక్తి యశ్పాల్ కపూర్ ఆయన జనవరి 7వ తేదీనే ఒక పబ్లిక్ మీటింగ్లో ఇందిరాగాంధీకి ఓటేయమని పిలిచారు అని అపీల్ చేశాడు. ఈ రెండు కౌంట్స్ పైన జడ్జ్మెంట్ ఇచ్చి శ్రీమతి ఇందిరాగాంధీ గారిని, దానివల్లే ఎమర్జెన్సీ వచ్చింది, రద్దు చేశారు. 6 సంవత్సరాల వరకు పబ్లిక్ ఆఫీస్ హోల్డ్ చేయకూడదని మనం, దానివల్లే ఎమర్జెన్సీ వచ్చింది. సో అది రైటా రాంగా అని మనం ఎవరు చెప్పేదానికి? ఒక కోర్ట్ జడ్జ్మెంట్ని, ఒక కోర్టులో ఇచ్చిన జడ్జ్మెంట్ని నువ్వు మంచి అడ్వకేట్ని పెట్టుకొని తప్ప రైటా అనేది కోర్టు డిసైడ్ చేస్తుంది. అది డిసైడ్ చేసేది వివిధ మార్పులు వచ్చాయి అప్పటికి ఇప్పటికి. ఇప్పుడేమంటే సుప్రీంకోర్టు ఒక ఆర్డర్ పాస్ చేసింది, ఎవరైనా 2 ఏండ్లు 2 ఏండ్ల కంటే పైన శిక్ష పడతానే అనర్హత వేటు వేసేయాలి, మెంబర్షిప్ పోవాలి అని. దాన్ని యూపీఏ మంత్రి గారు ఉన్నారు అప్పుడు, వీళ్ళంతా కలిసి ఇది అన్యాయము, గెలిచిన వాళ్ళకి అప్పీల్కి కొంచెం టైం ఇవ్వాలి, పై కోర్టు వరకు పోవాలని వీళ్ళంతా క్యాబినెట్లో అందరూ కలిసి చేశారు. దాన్ని చించేసింది ఎవరు? ఒక దీన్ని కాంగ్రెస్ గవర్నమెంటు, ప్రధానమంత్రి, క్యాబినెట్ అంతా ఇచ్చిన ఆర్డినెన్స్ని చించేసి దాన్ని ప్రెసిడెంట్ అప్రూవ్ చేయాలి. అప్పటికి ఇంకా ప్రెసిడెంట్ అప్రూవ్ చేయలేదు, మళ్ళీ విత్డ్రా చేశారు. దానివల్లే ఈ శిక్ష పడింది, దానివల్లే ఈ 2 సంవత్సరాలు పోయింది. సో మనం ఎవ్వరం కాదు జస్టిఫై చేసేదానికి, కోర్టు జడ్జ్మెంట్, కోర్టులో ఇచ్చిన అంశాలు ఇవన్నీ కూడా. సో మనం ఎంత తక్కువ వీటిల్లో మాట్లాడితే అంత మంచిది.
సార్, కాంగ్రెస్ పార్టీ రాను రాను గ్రాడ్యువల్గా తగ్గిపోతుంది.
కాంగ్రెస్ పార్టీ గురించి ఎందుకు మాట్లాడేది, వదిలేద్దాం. ఇప్పుడు బీజేపీ గురించి మాట్లాడదాం, రైట్? ఇంకెందుకు మనం వదిలేసిన తర్వాత దాని గురించి మాట్లాడాల్సిన అవసరం ఏముంది?
సార్, ఇప్పుడు బీజేపీ కావచ్చు, లేకపోతే కాంగ్రెస్ కావచ్చు, ఆంధ్రప్రదేశ్కి విభజన హామీలు నెరవేర్చడంలో కావచ్చు, వీటన్నిటి మీద కొద్దిగా అన్యాయం జరిగిందన్నమాట వాస్తవం. దీని మీద ఇప్పుడు మీరు బీజేపీ పార్టీలో చేరిన తర్వాత మీ రియాక్షన్ ఎలా ఉంటుంది తర్వాత?
విభజన హామీలు అనేది ఎందుకు వచ్చింది? విభజన హామీలు ఎందుకు వచ్చింది?
విభజన జరగడం వలన హామీలు ఇచ్చారు సార్, అది నెరవేర్చాలి కదా.
అది దానికోసమే కదా నేను రిజైన్ చేసింది పార్టీ నుంచి. విభజన ఇది జరగదని నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే విభజన హామీలు ఇచ్చినప్పుడు మీరు ఎలక్షన్ ఓడిపోతున్నారు, ఇవన్నీ ఇచ్చారు, ఇవన్నీ జరగవు, మీరు మిస్లీడ్ చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని అని స్పష్టంగా ముఖ్యమంత్రి ఉన్నప్పుడే చెప్పాను నేను. ఛత్తీస్గఢ్కి 800 కోట్లు ఇచ్చిన్నారు, జార్ఖండ్కి ఎంతో ఇచ్చిన్నారు, అప్పటికి 300 కోట్లే రిలీజ్ అయింది ఒక క్యాపిటల్ కట్టేదానికి. ఇవి జరగవు. ఈ డిబేట్లో పోవాలంటే ఇంకా చాలా ఉంది. నాకు తెలిసినంత ఇన్ఫర్మేషన్ మీకు ఎవరి దగ్గర లేదు. నాకు సమయం వచ్చినప్పుడు చెప్తాను దీని గురించి. రైట్.
సార్, మీరు ముఖ్యమంత్రిగా విభజన సార్, మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రత్యేక రాష్ట్ర విభజనను బాగా నిరసనలు ఎదుర్కొన్నారు 3 సంవత్సరాల పాటు.
బీజేపీలో పదవి కోసం జాయిన్ అయ్యారా, సర్వీస్ కోసం జాయిన్ అయ్యారా?
ఈ రోజు ఈ ఆంధ్రప్రదేశ్లో ఏ ఒక్క ప్రతిపక్ష నాయకుడు చిన్న నిరసన వ్యక్తం చేసినా దాడులు చేస్తున్నారు. రీసెంట్గా మీ పార్టీ నాయకుడి మీద కూడా జరిగింది. ఈ అప్పుడున్న శాంతి భద్రతకు ఇప్పుడున్న శాంతి భద్రతకు ఎలా కంపేర్ చేసి మీరు చెప్తారు?
ఏ మీడియా అమ్మా నువ్వు?
ఆంధ్రజ్యోతి
నీ డ్యూటీ నేను ఎందుకు చేయాలా? మీరే చేయండి.
మీ పార్టీ వాళ్ళ మీద దాడి జరిగింది సార్, మీ పార్టీ వాళ్ళ మీద అన్ని పార్టీల మీద జరిగాయి సార్.
కాదు కాదు, మా పార్టీ మీ పార్టీ అని కాదు. That is ఆ విశ్లేషణ మీరే చేయండి.
TDP, Janasena మీద, మీ మీద
అప్పుడు ఎట్లుండింది, ఒక్క నిమిషం, అప్పుడు ఎట్లుండింది, ఇప్పుడు ఎట్లుందని మీరు విశ్లేషణ చేయండి.
యాజ్ మీరు సీఎంగా పనిచేశారు కాబట్టి మీరు ఈరోజు జనంలోకి వచ్చారు కదా సార్, మీరు చెప్తే జనానికి మీరు జనంలోకి వచ్చారు కదా సార్, చెప్పండి జనానికి. ఆ రోజు అట్లుందే, ఈ రోజు ప్రతిరోజే చూస్తున్నారు మీరు.
నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎక్కడైనా జరిగిందా ఇట్లా? ఎవరు అరెస్ట్ అయినా ఎవరిని లోపలేసినా జరిగిందా? ఎక్కడన్నా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చిందా? రాలేదు కదా. మేమేమన్నా ఇట్లా చేసామా దౌర్జన్యాలు ఎవరిపైనన్నా? చట్ట పరిధిలో ఏ ప్రభుత్వం కూడా చట్ట పరిధిలో, చట్టం కాన్స్టిట్యూషన్ పరిధిలో ప్రవర్తన చేయాల్సిన అవసరం ఉంది. అందుకనే చెప్పాను కదా, ఫస్టే చెప్పాను ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీస్ అని, వాళ్ళ సొంతం ఇవన్నీ. So all parties, I'm not discriminating between any regional party, all are. అందుకనే చెప్పాను, నాకు ఒక చాయిసే ఉండింది, పబ్లిక్ లైఫ్లో ఉండాలా లేదా, ఉండాలంటే బీజేపీలో ఉండాలి, లేకన్నా అంటే నేను I can play my golf అంతే.
ఓకే అండి, ఒక ప్రశ్న
సార్, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అన్యాయం జరుగుతుందని మీరు ముఖ్యమంత్రిగా రాజీనామా చేసి బయటకు వచ్చారు. ఇప్పుడు జరుగుతున్న తీరుకు ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. అధికారంలో ఉన్న పార్టీలో చేరారు, ఏం చేయబోతున్నారు రాష్ట్రానికి?
ఇప్పుడు ఈరోజే పార్టీలో చేరా, గవర్నమెంట్లో చేరలా కదా,
అది చేరినట్టే కదా సార్ మీరు.
గవర్నమెంట్లో చేరలా కదా. పార్టీలో ఈ రాష్ట్రానికి ప్రజలకు ఏ విధంగా మేలు చేయగలుగుతాయో అందరితో మాట్లాడి, సీనియర్ నాయకులు ఉన్నారు, ప్రజలకి ఏం చేయాలి, పార్టీ తరఫున మనం ఏం చేయాలి, నా కర్తవ్యం ఏమిటి, ప్రభుత్వం నుంచి ఏం చేయాలి, ఏం చేశారు, ఏం కావాలి, ఇవన్నీ కూడా మనం మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా చాలా లోతుగా పరిశీలన చేసి అందరితో మాట్లాడుకొని జిల్లా వారీగా ఏమేమి ఉన్నాయి ఇవన్నీ చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది.
ఒక్క నిమిషం అండి. మీరు ఉమ్మడి రాష్ట్రం ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా, ఈ రోజు మనం తెలంగాణ రాష్ట్రం నుంచి విశాఖ ఉక్కు తెలంగాణ హక్కు అనే ఒక నినాదాన్ని ముఖ్యమంత్రి గారి సాక్ష్యంగా సాక్షాత్గా ఉన్నారు. దీన్ని మీరు ఎలా చూస్తారు? ఆంధ్ర రాష్ట్రానికి ఉన్న విశాఖ హక్కుని తెలంగాణకి ఇద్దామా?
ఇప్పుడు కేంద్ర తెలంగాణకి ఎవరు అమ్మటం లేదండి. ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్, ప్లీజ్ మీ ప్రెస్ వాళ్ళు దయచేసి వాస్తవాన్ని అర్థం చేసుకుంటే బాగుంటుంది. Expression of interest అంటే 3,500 కోట్లు ఎవరు పెట్టుబడి పెట్టగలుగుతారు, పెట్టండి, మేము చేసిన ఇనుమును మీరు కొనుక్కోండి అని ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ పిలిచారు. అదే అమ్మటం జరగటం లేదు, అమ్మటం ఇప్పుడు జరగటం లేదు. So that is the issue. ఇప్పుడు ఎవరినన్నా రామన్నారు, వైజాగ్ స్టీల్ కానీ, నేషనల్ పాలసీ ఏమిటి? నేషనల్ పాలసీ ఇప్పుడే కాదు, నష్టం వచ్చే అసెట్స్ అన్నింటినీ కూడా మనము మెరుగుపరచాలి. మెరుగుపరచకన్నా అంటే మనము వ్యాపారం చేయలేము.
ప్రభుత్వం నష్టాలు ఇప్పుడు ఇండియన్ ఎయిర్లైన్స్ అమ్మేశారు కదా, ఎందుకు అమ్మారు? Air India, Indian Airlines, everything, Air India, Indian Airlines అంతా కలిపి కదా, ఎందుకు అమ్మారు? విపరీతమైన నష్టం వస్తుంది, ప్రభుత్వం మేనేజ్ చేసేదానికి కుదరదు, వేరే ప్రియారిటీస్ ఉంటాయి. పేద ప్రజలకు పనిచేసే అంశంలో ప్రభుత్వం దాంట్లో మనము కావాలి, వ్యాపారం చేసే దాంట్లో కాదనే వైజాగ్ స్టీల్ ప్లాంట్ది వచ్చింది. సో అది ఏ విధంగా చేయాలి, మనకు సెంటిమెంట్ ఉంది, అవన్నీ కరెక్టే, బట్ లాభాల్లోకి రావాలి, అది కూడా దాన్ని ఏ విధంగా తేవాలి అవన్నీ మాట్లాడుకొని చేస్తారు. ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్కి దీనికి నేను ఇంకో మంచి ఎగ్జాంపుల్ ఉంది, ఇక్కడ వద్దులే, తెలంగాణలో చెప్తాను, మీకు సంబంధం లేదు అది. కాదు కాదు, మీకు సంబంధం లేదు, మనకు సంబంధం లేనిది తెలంగాణకు సంబంధం ఉంది, ఆ ప్రభుత్వం పైన ఆడి చెప్తాలే. నేను హైదరాబాద్లో పుట్టాను, నా జీవితం అంతా హైదరాబాద్లో నేను ఉన్నాను, హైదరాబాద్లో చదువుకున్నాను, హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో చదువుకున్నాను, నిజాం కాలేజ్ చదువుకున్నాను, లా కాలేజ్లో చదువుకున్నాను.